రే ఏమైందిరా?
నా వల్ల కాదురా బాబు, నువ్వు వెళ్ళు.
అడ్డమైన గడ్డి తింటిదిగో ఇలాగే ఉంటుంది.
రే అలాంటివేంట్రా, ట్రైనింగ్లో ఉన్నారా? రోజుకు 6 అట్లు, 2 బకెట్లు చట్నీ, లంచ్కి 3 బిర్యానీ ప్యాకెట్లు,
మరి డిన్నరు?
2 పూటలు ఫ్రూట్స్ లైట్గా.
నువ్వు మారవరా రే.
అది సరే కానీ ఎందుకే నీ లవ్ ట్రైల్స్ వర్కౌట్ అవుతాయి అంటావా?
ఏమోరా, నా సాయి శక్తిలో ప్రయత్నిస్తున్నా. పైవాడు బలంగా రాసుంటే అయిపోయినట్లే.
ఏంటి సాయి శక్తులనా? తెలుగు మాస్టర్ గారిని కలిసేయంటారా నిన్న?
రే పదరా, నాకు అద్భుతమైన ఐడియా వచ్చింది, అప్లై చేసేద్దాం పద.
ఎక్కడరా? ఏంటి అద్భుతం అప్లై చేస్తావా? కొమ్మ తీసి కలర్ అయిపోతావంటారు నువ్వా?
యా ఎప్పుడు ఎలాగా అవుతారా?
ఏ ఏంటి సైలెన్స్? ఇంకెందుకు లేటు? ఏదో ఐడియా అన్నావు కదా, వెళ్ళి అప్లై చేసి.
ఆన్ the వేలో మర్చిపోయానురా.
ఒరే మరి ఎలా రా?
ఏం పర్లేదు, ఫ్లోలో కానిచ్చేస్తా, నువ్వు సైకిల్ పార్క్ చెయ్యి.
ఇదో బుల్లెట్, దీన్ని మళ్ళీ పార్క్ చేయాలి.
కంటిన్యూ చేయమంటావా?
ఏంటి కంటిన్యూ చేసేది? ముందు వెళ్ళి ఇక్కడి నుంచి.
కుదరదు, ఈ సీన్ కంప్లీట్ అయ్యే వరకు వెళ్ళడం కుదరదు.
ఏంటి అసలు నువ్వు ఆలోచిస్తే ఇలా వచ్చేస్తావా? ఇంటర్లో కంప్లైంట్ ఇవ్వలేదు కదా అని ఇంటి దగ్గర ఇవ్వను అనుకోకు, జాగ్రత్త.
నువ్వివ్వవు నాకు తెలుసు. అయినా మన పెద్దోళ్ళు ఏమన్నారు?
నాతో ఏమనలేదు, నీతో ఏమన్నారో చెప్పు.
ఏదో ప్రిపేర్ అయ్యానబ్బా, మర్చిపోయాను. గుర్తొచ్చింది. Never give up because great things takes time అని అన్నారు.
అంటే?
అంటే గొప్ప గొప్ప పనులు జరగాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మన పట్టు ప్రయత్నం వదలకూడదని చెప్పారు. నాపై నీకు స్ట్రాంగ్ ఒపీనియన్ కలిగేంత వరకు నువ్వు కూడా కొంచెం టైం తీసుకో, పర్వాలేదు. అంటే సిచ్యువేషన్ సింక్ అవుతుందని చెప్పాను అంతే.
ఏది మాట్లాడినా నీదే పైచేయి అవ్వాలనుకుంటే ఎలా కుదురుతుంది చెప్పు? ముందు మనం మాట్లాడిన తర్వాత అవతల వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి, లేకపోతే పోట్లాటే గతి చెప్తున్నా.
సరే, అవకాశం ఇస్తే ఏం చేస్తావు?
పక్కకు జరిగితే వెళ్తాను.
ఇద్దరిలో మనకి ఎవరొకరు పడేలా ఉన్నారు. ఓయ్ సైకిల్ ఉందేంటి?
ఏ పోరా.
అయ్య బాబాయ్ ఇది.